పరమ గురువులైన మాస్టర్ సివివి గారి పాదపద్మములకు నమస్కారములు. ఆత్మీయ యోగ మిత్రులకు స్వాగతం. ఈరోజు మనము భృక్తరహిత తారక రాజయోగం అనగానేమి అనే విషయాన్ని కొంతవరకు చర్చిద్దాం. భృక్తరహిత తారక రాజయోగము అనే మార్గాన్ని లేదా ఈ నూతన యోగాన్ని లేదా నూతన మార్గాన్ని మాస్టర్ సివివి గారు అంటే కంచుపాటి వెంకటరావు వెంకాస్వామి గారు కుంభకోణంలో పంతొమ్మిది వందల పది మే ఇరవై తొమ్మిది దీన్ని ప్రారంభించారు. ఇందులో మనకు నాలుగు శబ్దాలు కనిపిస్తాయి. ఒకటి భృక్త, రెండు రహిత, మూడు తారక, నాలుగు రాజయోగం. యోగం అనగా ఒకటి జీవాత్మ మరియు పరమాత్మ కలయికని యోగా అంటారు, లేదా ప్రాణవాయు అపానవాయు కలయిక దాన్ని కూడా యోగం అంటారు. ఈ యోగం ఎందుకు వచ్చింది, ఏమి యోగా, ఎందుకు యోగా అంటే సామాన్యంగా ప్రతి మానవుడు జన్మ తీసుకున్న తర్వాత పెరుగుతూ పెరుగుతూ వయసు అయినట్టుగా అనేక రకాలుగా శారీరక కష్టాలు, మానసిక కష్టాలు, తర్వాత అనేక సమస్యలతో సతమతమవుతూ ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత ఈ జీవితం ఇంతేనా, దీనికి పరమార్థం ఏమి, నేను ఎందుకు ఈ భూమిపై వచ్చాను, నేను ఏమి సాధించవలను, ఏమి చేయవలెను, ఇంతకన్నా అర్థం ఇంకా ఏమి లేదా జీవితానికి అనే ఒక ఆలోచన సరళి ప్రారంభమైనప్పుడు ఒక వ్యక్తి ఏదైనా ఒక మార్గం వెతుక్కుంటాడు. అంటే సామాన్య జీవితం కన్నా ఉన్నతమైన ఉత్తమమైన మార్గం ఏదైనా ఉందా, మనకు ఎవరైనా సలహా ఇవ్వగలరా, లేదా మనకు మార్గదర్శనం చేయగలరా అనే భావన ఎప్పుడు మనిషి మనిషిలో లేదా మానవులో వస్తుందో అప్పుడు ఏదేని ఒక యోగాన్ని ప్రారంభించాలి లేదా యోగాన్ని చేయాలి అని అనుకుంటాడు. అది ఒక యోగానికి ఒక ప్రారంభం. తర్వాత ఏ యోగము చేయాలి అనే ప్రశ్న వచ్చినప్పుడు మనము నాలుగు యోగాలు చూస్తాం. ఒకటి భక్తి యోగము, జ్ఞానయోగము, కర్మయోగము, తర్వాత రాజయోగము. ఇవి నాలుగు మనకు పతంజలి మహర్షి చెప్పిన నాలుగు రకాల పాత్స్ అంటాం, లేదా తా ఒక మార్గాలు. ఏ మార్గంలో పయనించినా మనం చేరేది చేరే గమ్యము ఒకటే, అంటే పరమాత్మ. సో ఈ జీవాత్మ అనేది ఏ దావలో వెళ్ళినా, ఏ త్రోవలో వెళ్ళినా చేరేది గమ్యం అంటే అదే పరమాత్మ. ఒక్కొక్క స్వభావానికి, ఒక్కొక్క మనిషి యొక్క స్వభావానికి ఒక్కొక్క మార్గము తనకు దగ్గరగా ఉన్నట్టుగా, తనకు ఈ మార్గమే బాగుంటుందేమో అనే భావన రావడం వలన ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకుంటారు. భక్తి యోగంతో కొందరు, జ్ఞానయోగంతో కొందరు, తాము చేసే పనిలో కర్మయోగంతో కొందరు, తర్వాత రాజయోగంలో కొందరు. ఈ రాజయోగము అంటే ఏంటి? యోగాల్లోకెల్లా రాజు వంటిది ఈ రాజయోగం. లేదా రాజులు కూడా చేయదగిన యోగము రాజయోగం. రాజులు కూడా అంటే అంటే రాజుకు పరి తన రాజ్య పరిపాలనలో ఉదయం నుంచి రాత్రి వరకు ఒక ఒత్తిడితో సతమతం అవుతూ ఉంటాడు. అంటే ప్రజల సమస్యలు, రాజ్య సమస్యలు, అన్ని సమస్యలు. అలాంటి వ్యక్తి కూడా చేయదగిన యోగము రాజయోగం. అలాగే సామాన్య మానవుడు అంటే ఇప్పటి ప్రస్తుత పరిస్థితులలో సామాన్య మానవుడు కూడా తన ఉద్యోగ ధర్మాలు, సంసార ధర్మాలు, తన వ్యక్తిగత ధర్మాలు అన్నీ నిర్వర్తిస్తూ కూడా కొంత సమయాన్ని ఈ యోగానికి కేటాయించుకోవచ్చు. సో అలాగా సులభంగా తన జీవితాన్ని ఏమాత్రము జీవన శైలిలో ఏమాత్రము మార్పులు లేకుండా కొంత సమయాన్ని ఉపయోగించుకొని ఈ యోగాన్ని చేయడమే రాజయోగం. సో అలాంటిది ఈ భృక్తరహిత తారక రాజయోగము. ఇంకొక శబ్దం ఏమి? తారక. తారక అంటే తరింపజేయునది. ఎలా తరింపజేస్తుంది అంటే మనం ప్రస్తుతం ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకోగల శక్తి ఉన్నదే ఈ తారకము అంటారు. సో తరింపచేయున్నదియే తారకము. ఇంకొక శబ్దము రహిత. రహిత అంటే లేకుండా చేయడము.
ఏమి లేకుండా చేయడము అంటే భృక్త. భృక్తాన్ని లేకుండా చేయడమే ఈ యోగము. భృక్తం అంటే ఏమిటి? భృక్తం అంటే మన భాషలో, అంటే మాస్టర్ సివివి గారు ఇచ్చిన భాషలో, పరిభాషలో, మన మూలాధార చక్రంలో మూడున్నర చుట్లుగా ఉండే కుండలినే ఉంటుంది. అందులో మనము జన్మ జన్మాంతరాలుగా మనము చేసిన కర్మ లేదా చర్య, కర్మ అంటే చేయుట, కర్మ, చర్య, ప్రతిచర్య, దాని ఫలితము, ఇవన్నీ రికార్డ్ అయి ఉంటాయి. ఒక వ్యక్తి ఒక ఒక ఎవల్యూషన్ అంటాం, జీవ పరిణామ క్రియలో ఖనిజ వర్గము నుంచి వృక్షవర్గమునకు, వృక్షవర్గము నుంచి ప్రాణివర్గమునకు, ప్రాణివర్గము నుంచి మానవ వర్గమునకు. సో ఎప్పుడైతే ఈ మానవ జన్మ ప్రారంభమవుతుందో ఈ ఎవల్యూషన్లో, అప్పుడు ఇతనికి విచక్షణా జ్ఞానము, డిస్క్రిమినేషన్ పవర్, లేదా ఈ ఒక విచక్షణ జ్ఞానం ఉండడం వలన, లేదా బుద్ధి, ఇంకో రకంగా బుద్ధి అనొచ్చు, బుద్ధి ఉండడం వలన తప్పేది సరి ఏది, ఇది చేయవచ్చా చేయకూడదా అనే జ్ఞానం ఉండడం వలన అక్కడ మనిషి ఏదైనా తప్పు చేస్తే అక్కడ ఈ కర్మ అనేది ప్రారంభమవుతుంది. ఇది ఎందుకైతుంది? వేరే అంటే ఈ జంతువులకు కానీ, జంతువులకు కర్మ ఉండదు. ఎందుకంటే దానికి భగవంతుడు బుద్ధి అనేది ఇవ్వలేదు. కేవలం మానవునికి మాత్రమే బుద్ధి అనేది, వాక్కు అనేది ఇచ్చాడు. సో ఎప్పుడైతే మనకు బుద్ధి లేదా విచక్షణ జ్ఞానం మనకు అలవరుతుందో అప్పుడు మనము ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది చేస్తే మనకు మంచిదవుతుంది, ఏది చేస్తే ఇతరులకు మంచిదవుతుంది అనే విషయాన్ని గమనిస్తూ చేయడం వలన అక్కడ మనకు ఈ కర్మ అనేది ప్రారంభమవుతుంది. సో ఒక్కొక్క జన్మలో, ప్రతి జన్మలో మనం చేసే ప్రతి కర్మకు చర్య, ప్రతిచర్య, ఫలితము ఇవన్నీ ఆ భృక్తాలో రికార్డ్ అవుతాయి అన్నమాట. ఎప్పుడైతే మనకు ఈ కర్మ అనేది ఉంటుందో ఆ కర్మను మనం అనుభవించడానికి ఒక జన్మ తర్వాత ఇంకో జన్మ, ఇంకో జన్మ తర్వాత ఇంకో జన్మ, ఇట్లా తప్పనిసరిగా మనము ఈ భూమి మీదకి రావాల్సి వస్తుంది. దీన్ని ఈ రికార్డ్ మొత్తం మనకు ఈ భృక్త లేదా మూలాధార చక్రంలో ఈ రికార్డ్ అయి ఉంటుంది. దాన్నే పర్మనెంట్ ఆటమ్ అని కూడా పిలుస్తారు. ఈ పర్మనెంట్ ఆటంలో ఈ ఫిజికల్ అంటే మనం శారీరక, మానసిక, భావనాత్మక అన్ని రకాలుగా మనకు వచ్చిన భావనలు, దాని ద్వారా మనం చేసిన చర్యలు, దానికి వచ్చిండే ప్రతిచర్య అంతా రికార్డ్ అయి ఉంటున్నాం.
ఎంతవరకు ఈ భృక్త మనకు ఉంటుందో అప్పటి వరకు మనము ఈ భూమి పైన తప్పనిసరిగా రావాల్సి వస్తుంది. వచ్చిన తర్వాత అనేక రకాలుగా మనం కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. సో వీటన్నిటికీ మనం ముగింపు చేయాలి అంటే ఈ భృక్తము రహితం కావాలి, అంటే భృక్తం లేకుండా అవ్వాలి. అప్పుడు దాన్ని మనము భృక్త రహిత తారక రాజయోగము అంటాం. అంటే మాస్టర్ సివివి గారు ప్రతిపాదించిన ఈ యోగము మనల్ని ఈ కర్మ అంటే మన ఏమేమి కర్మ మనకుందో ఆ కర్మాన్ని మొత్తం లేకుండా కర్మరాహిత్యాన్ని చేసే ఒక పద్ధతి ఈ భృక్తరహిత తారక రాజయోగం. సో దీన్ని ఎలా చేస్తారు మాస్టర్ గారు అంటే, మనము ఎప్పుడైతే ఈ మాస్టర్ యోగంలో లేదా ఈ యోగంలో కూర్చొని ప్రార్థన చేయడానికి మనము ప్రారంభించినప్పుడు మనలో ఆ శక్తి ప్రవాహమయ్యి మనము మాస్టర్ గారితో అనుసంధానం అవ్వడానికి సహాయకరమవుతుంది. సో మాస్టర్ గారు ఏం చెప్పారు అంటే, మీరు ఎప్పుడైతే ఈ యోగంలో ప్రవేశించాలి అని అనుకున్నప్పుడు, ఈ యోగం చేయడానికి ప్రారంభించినప్పుడు మీరు నా నామమును లేదా ఉపదిష్టమును ఉచ్చరించి మీరు కూర్చున్నప్పుడు మీ వ్యక్తిగత కుండలిని భూమి కుండలినితో అనుసంధానమై, తర్వాత కాస్మిక్ లేదా విశ్వాత్మక కుండలితో సంధానమై మీలో వర్కింగ్స్ జరుగును అని అన్నారన్నమాట. అంటే ఈ కర్మను ఎలా లేకుండా చేస్తారు అంటే, ఈ భృక్తాన్ని ఎలా రహితం చేస్తారు అంటే, మనం చేసే కర్మను పూర్తిగా ఒక్కసారిగా తీసివేయరు. అదే మాస్టర్ గారు అంటారు, I will neither postpone or purge your karma. Postpone చేస్తే అంటే ముందుకు వేసామనుకోండి, ఆ కర్మ ఇప్పుడు ఈ జన్మలో ఏమీ లేకుండా ఉన్నాము, కానీ వచ్చే జన్మలో ఇంకొకసారి ఆ కర్మను అనుభవించడానికి మనం మనుష్య జన్మ తీసుకోవాల్సి వస్తుంది. సో అలాంటి పరిస్థితికి రాకుండా ఉండాలి. మన చేసిన మొత్తం కర్మ రాహిత్యం అయిపోవాలి లేదా లేకుండా అవ్వాలి అంటే మాస్టర్ గారు ఏం చెప్తారంటే, నీవు అనుభవించే కర్మను లేదా నీవు చేసిన ప్రతి కర్మను న్యూట్రలైజ్ చేస్తాను. I will neutralize all your karmas. అంటే ఏమిటి? చాలా పెద్దగా ఉన్న కర్మను దాన్ని షార్ట్ అంటే సంక్షిప్తంగా నువ్వు అనుభవించే రీతిగా చేసి ఆ కర్మాన్ని ఒకటి తీసేస్తా. సో ఇలా నిజ జీవితంలో శారీరకంగా మానసికంగా కొన్ని శిక్షణలు అనుభవిస్తూ, కొన్ని శిక్షలు అనుభవిస్తూ చిన్నగా ఒక్కొక్క కర్మ ఒక్కొక్క కర్మ లేకుండా అవుతుంది. కొన్నిసార్లు అంటే చాలా భయంకరమైన కర్మ ఉంటే దాన్ని ఈ మీడియంస్ అంటే మాస్టర్ గారి మీడియంస్కు దాన్ని పూర్తిగా అనుభవించలేకుండా చేసి ఒక కల రూపంలో కానీ, just in the dream state అంటారు, కల రూపంలో కూడా దాన్ని అనుభవించేటట్టుగా చేసి ఆ కర్మాన్ని రాహిత్యం చేస్తారన్నమాట. సో దీన్ని ఈ ఒక ప్రక్రియలో ఏమవుతుందంటే ఫస్ట్ కర్మరాహిత్యం అవుతుంది. ఎప్పుడైతే కర్మరాహిత్యం లేకుండా ఉంటుందో జన్మ తీసుకునే అవసరము మనకు రాదు. అప్పుడు జన్మరాహిత్యము అవుతుంది. సో దానికి నో రీబర్త్ అంట. సో మరి ఇంకొక జన్మ తీసుకునే అవసరము నీకు ఉండదు. ఎప్పుడైతే నీవు కనీసం పది నుంచి పదిహేను సంవత్సరాల వరకు శ్రద్ధగా భక్తితో సమర్పణాభావం చేసుకుని మాస్టర్ గారికి నీ నిన్నను నిన్ను నీవు సమర్పించుకుని ఈ యోగాన్ని లేదా ఈ భృక్తరహిత తారక రాజయోగాన్ని చేసినట్టయితే కొన్ని అంటే పది నుంచి పన్నెండు సంవత్సరాలు అనుకోండి, లేదా పదిహేను సంవత్సరాల వరకు అనుకోండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయం పడుతుంది. దాన్ని చేసినట్టయితే మాస్టర్ గారి కరుణతో, ఎందుకంటే మాస్టర్ గారు అపార కరుణామూర్తులు, ఆయన కరుణ నుంచి మనకు అంత కర్మాంతయు సమసిపోయి మరుజన్మ లేకుండా చేయడమే మాస్టర్ సివివి గారి ఈ భృక్తరహిత తారక రాజయోగాన్ని స్థాపించారు. మనము ఎంతో జన్మ ఎన్నో జన్మల పుణ్యం వలన మనము ఈ యోగానికి రావడం జరిగింది. నమస్కారం.